Hi friends, welcome to my channel. మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతుంది రీసెంట్గా R R B technician one and technician three, అంటే టెక్నీషియన్ వన్ అనేది లెవెల్ ఫైవ్ కింద వస్తుంది, టెక్నీషియన్ త్రీ అనేది లెవెల్ త్రీ కిందకి వస్తుంది. సో వాటికి సంబంధించిన ఫలితాలు విడుదల చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి ప్రస్తుతం డీవీ షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, వాటితో పాటు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించిన మన రిజిస్టర్డ్ ఈమెయిల్కు ఒక ఈ కాల్ లెటర్ వస్తుంది ఫ్రెండ్స్. దాన్ని డౌన్లోడ్ చేసుకుని దానితో పాటు ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటు రెండు సెట్లు అంటే two sets of self attested documents తీసుకెళ్ళాలి. సో ఆ డాక్యుమెంట్స్ ప్రస్తుతం ఏంటేంటి ఉండాలో ఒకసారి చూద్దాం friends. First tenth class certificate ఒకటి ఉండాలి. అంటే టెన్త్ ఎందుకంటే మనం డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కోసం టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత ఇంటర్ అంటే టెక్నీషియన్కి సంబంధించి ఇంటర్ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత డిగ్రీ సర్టిఫికేట్ ఫ్రెండ్స్, అంటే టెక్నీషియన్ ఫైవ్కి సంబంధించి డిగ్రీ డిగ్రీ సర్టిఫికేట్ కూడా ఉండాలి ఫ్రెండ్స్. దాంతోపాటు S C, S T, O B C and E W S C వాళ్ళ కేటగిరీకి సంబంధించి అనెక్సర్ వన్ అనేది ఎస్సీకి సంబంధించింది, అనెక్సర్ టూ అనేది ఓబీసీకి సంబంధించి non criminal layer certificate certificate చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓబీకి సంబంధించి N O C non non creamy layer certificate, ఓబీసీకి సంబంధించి non creamy layer certificate submit చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అంటే అది కూడా వాళ్ళ ఫార్మేట్లోనే మనం ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఆఫ్ ఎంప్లాయ్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ప్రజెంట్ ఏదైనా చిన్నపాటి జాబ్ చేస్తూ ఎవరైనా ఒక ఎంప్లాయీ కానీ ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయినట్లయితే సంబంధిత డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి తీసుకురావాలి. ఎన్ఓసి అంటే ఏంటనుకుంటున్నారు ఫ్రెండ్స్, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది తీసుకురావాలి. సో వీటితో పాటు six photos six photo copies తీసుకువెళ్ళాలి friends. అంటే ఆ సిక్స్ ఫొటోస్ కూడా ఎప్పుడు రీసెంట్ త్రీ మంత్స్ కన్నా పాతవైతే ఉండకూడదు. సిబిటి యొక్క ఈ కాల్ లెటర్, ఆధార్ కార్డు అనేది ఒకటి తీసుకువెళ్ళాలి. అండ్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ సమర్పించడంలో విఫలమైతే అభ్యర్థి యొక్క క్యాండిడేచర్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. సో తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ ముందుగా ఎవరంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళే వాళ్ళు ముందుగా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ ఎవరైతే ఈ టెక్నీషియన్కి సెలెక్ట్ అయ్యారో. All the best friends, thank you.